అప్పుడే చెప్పినావు దీని గురించి నాకు తెలుసు.
ఇప్పుడేమంటివిరా? ఆ? కాదు, ఇప్పుడైనా కాస్త కాస్త నా పైన మనసు లేదంటావా?
మరే కాదు, వచ్చినప్పుడే చెప్పినావు.
ఆ? ఏమని?
మోహనాస్తంభన వశీకరణ సర్వంచన ఇంద్రజాల మహేంద్రజాల దిగ్బంధన వాగ్బంధన అదృశ్యగమన శీఘ్రగమన మరిమయ అష్ట విద్యలు నా ఇంటగలవు.
ఆ? ఆ.
నేను ఎట్లయినా ఆయన్ని ప్రేమిస్తాను, నేను ప్రేమిస్తాను.
ఏమే, ఎప్పుడైతే నిన్ను చూస్తున్నా నా ఒళ్ళంతా అబ్బా, అబ్బబ్బబ్బబ్బబ్బ.
నాకు తెలీదా? ఆహా దించేయి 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 దించేయి.
ఆ, ఆ, కాదే,
అరే నీ ఒళ్ళంతా కులకుల కులవా ఉంది కదా, దానికి ముందుగా చూపించుకో, మళ్ళీ ఈడికి రా.
అవునా? ఆ, ఏమే?
ఆ కులకుల ఆడే పెట్టుకో. ఆ కులకుల ఈడికి తెచ్చినావనుకో, నీ కులకుల నాకు వచ్చేసి నీ కులకుల నీకు.
ఆ. మహారాజు రాజశ్రీ, ఇటు పుణ్యకాల గట్ట ముందు పెద్దలు పూజనీయులు, పెద్దలు పూజనీయులు, గౌరవనీయులు, మరి గొప్ప కళాభిమానండి, మరి మా అన్నగారైనటువంటి పాపయ్య గారు, వారు కూడా ఇంట్లోకి వచ్చి నాపై అభిప్రాయం చేత వంద ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. వారికి ద్రౌపది మాత యా గణగణకు వస్తు వాహిని మించి చల్లగా రక్షించాలని మరి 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 కోరుకుంటున్నాం. పాపయ్య అన్నయ్య గారికి యా ద్రౌపది మాత గణగణకు వస్తు వాహిని మించి యా ద్రౌపది మాత చల్లగా రక్షించుగాక.
ఆలి నొల్లకయున్నవా నమ్మ మగని, ఆలి నొల్లకయున్నవా నమ్మ మగని, ఆలి నొల్లకయున్నవా నమ్మ మగని, అందులోపలనున్నవా నట మగని, నమ్మి సలసిన దానమ్మ సవతి, నమ్మి సలసిన దానమ్మ సవతి, శరల మీకు చొన్న పట్టు కరుణ తోట, శరల మీకు చొన్న పట్టు కరుణ తోట. ఆ ఆ ఆ ఆ ఆ శరల మీకు చున్న పట్టు కరుణ తోట. ఆ ప్రేక్షక మహాశయులకు నమస్కారములు. ఆలిన వల్లిన వాడు భీష్ముడు, భీష్ముని తల్లి గంగ, గంగ భర్త సముద్రుడు, సముద్రంలో దాగిన వాడు మైనాకుడు, మైనాకుడు యొక్క పార్వతి, పార్వతీ భర్త పరమేశ్వరుడు, పరమేశ్వరుడు నమ్మిన రావణాసురుడు, రావణాసురుడు చేసింది సీత, సీత తల్లి భూదేవి, భూదేవి సౌతి లక్ష్మీదేవి, లక్ష్మీదేవి భర్త శ్రీమన్నారాయణ అన్నట్టుగా పంచమ వేదం అనే మహాభారతంలో ఇప్పుడు ఒక రాత్రి నాటకాన్ని కాకుండా రెండు ఆడండి, మూడు రాత్రులు కథ ఆడండి, రకరకాలుగా ఉంది ప్రజల కోరికలు. ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు కొంతసేపు హిడింబాసుర వధ, ఆ తదుపరి వస్త్రాభరణం అనే నాటకాన్ని మంచి కళాకారులు వచ్చారు. అయినా ఈ కళ అనేది ఎంతో రసవత్తమైంది. అందులో కూడా ఒక తిరకస ఉంది. పది మందికి నచ్చుతుంది, ఇంకా పది మందికి అది కొంచెం నచ్చకూడా ఉంటుంది. ఎందుకంటే ఇది కళ. అవునా బాగుంది, ఏం బాగుంది లేదా ఎందుకంటే వాడు బాగుపడతాడు, ఇవన్నీ సమాజమే. కానీ భగవంతుడు వారి వారికి ఇచ్చిన ఆ విద్యను వాడు నేర్చుకుని ఏదో చేస్తాడు. మనం ఈ నాటకాన్ని ఇవన్నీ కూడా ఎందుకు చేస్తామంటే, ఇప్పుడు కీర్తి చేసినటువంటి తుమ్మల వెంకటరమణ గారు, తుమ్మల వెంకటరమణ గారు ఆత్మశాంతి కోరుతూ ఇక ఉండరే కొడుకులు టి నాగేశ్వర, టి వెంకటరమణ నారాయణ గారు, వెంకట నారాయణ గారు, దీంట్లో ఏమన్నా తప్పుందా? వెంకటనారాయణ గారు, ఇక నాగేశ్వర గారు వారి కుమారుడు. చనిపోయిన మన తుమ్మల వెంకటరామయ్య గారు వెంకటరమణ గారి ఆత్మశాంతి కోరి చనిపోయిన వారికి కూడా ఈ సమాజంలో గౌరవం అనేది ఉంది. చనిపోతే కూడా వారికి ఇంత ఖర్చు పెట్టి పది మందికి భోజనాలు పెట్టి ఆయన స్వర్గానికి వెళ్ళాలని ఇవన్నీ చేస్తున్నారు అంటే చనిపోయిన తర్వాత కూడా ఒక మానవుడికి అనేది గౌరవం అనేది ఉంది. ఏదో చనిపోయినాడా, కూర్చున్నావా, తెచ్చుకున్నావా, తిన్నావా అన్నట్టు కాకుండా ఈ కార్యక్రమాలు, గీత నాటకాలు కావచ్చు, హరికథలు, బుర్రకథలు, చెక్క భజనలు, ఎన్నో రకాల కళలు ఉన్నాయి. ఏదో ఒకటి చేసి పది మందికి భోజనాలు పెట్టి ఎక్కడ వెళ్ళావయ్యా అంటే తెల్లతో రాత్రి నేను భజనకు వెళ్ళానయ్యా, అలా ఆయన చనిపోయినాడు. అతనంతా మంచి భోజనాలు, మంచి జనాలు, అప్పుడు కూడా చనిపోయిన ఆయన పేరు రావాలని చేస్తారు కొంతమంది. ఎందుకురా ఎందుకురా అని కదా ఏదో తినేసిపోదాం అట్లా కాకుండా చేస్తారు. ఇలాంటివి చేస్తేనే ఆ పితృదేవులకు మనం చేసే ఒక పుణ్యం. అలాంటి మన వెంకటరమణయ్య గారు, తుమ్మల వెంకటరమణయ్య గారు కీర్తిశేషులయ్యారు. వారి కుటుంబ సభ్యులు ఉండ్రే మన తెలుదా, ఆయన దైవభక్తి దైవభక్తి కలిగి దేవరెద్దులు. ఇక మా ముందూరులో కూడా దేవరెద్దులు అనేవి ఉన్నాయి. ఒక ఎద్దును భగవంతుడికి వదిలిపెట్టి అది దేవరెద్దులుగా సేవదాసిగా ఉండి ఆ ఎద్దుకు సేవలు చేసి, ఎద్దుకు సేవలు చేసేది కాదు, వెంకటేశ్వరుడికే సేవలు చేసినట్టు. ఎద్దు వెంకటేశ్వరుడు అంతా ఒకటే, గోవు అనేది కూడా ఒకటే. కాబట్టి అలాంటి వారు కీర్తి శేషులయ్యారని వారి కుటుంబ సభ్యులు, మీరు, మేము అందరూ కూడా, మేమైతే డబ్బు కోసం, మీరైతే ఆయన కోసం అన్నట్టు, అట్లా కాకుండా మాకు కూడా ఆ భక్తి అనేది ఉంది. వారు ఈ కోటి సభలో ఐదు వందల రూపాయలు కానుకలు చేశారు. ఇక్కడ రెండు వందలు రాశారు, ఐదు వందలుగా చెప్తున్నాం. కానుకలు చేశారు గ్రామ తాంబూలంగా. వారికి ఆ ద్రౌపది మాత శ్రీకృష్ణ బృందాములు వారి పుత్ర మిత్ర కలత్ర భాతృతముగా ఆయుర ఆరోగ్య భోగ భాగ్యములిచ్చి సదా రక్షించాలని మరి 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 కోరుకుంటున్నాం. ఇక చనిపోయిన వారి బంధుమిత్రులు, బంధువులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఎన్ని విధాలుగా చదివించి ఈ నాటకాన్ని పరిపూర్తి చేస్తారనేది ఈ రోజే తెలుస్తుంది. డబ్బు ఇవ్వాలని మాట్లాడేది కాదు, డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా పది మంది సహకారంతో ఉంటున్నారు. అందరికీ కూడా అమ్మవారు చల్లగా రక్షించాలని కోరుకుంటున్నాం. చిన్నరమణ చిన్న రమణయ్య గారు కూడా నా పైన అభిప్రాయంతో యాభై రూపాయలు కానుకలు చేశారు. వారికి అమ్మవారు చల్లగా రక్షించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. తెల్లవారేంత వరకు ఈ నాటకాన్ని పరిపూర్తి చేస్తాం. మంచి కళాకారులు వచ్చారు. మీ ఆశీర్వాదమే కళాకారులకు చాలా ప్రాముఖ్యత. మీరు సంతోషంగా చూస్తే పాడలేకుండా ఉండేవాడు కూడా నాలుగు పాటలు పాడి సంతోషపడతారు. మీరు కొంచెంసేపు కూడా మీరు తీసుకొని ఇంటే వినారనుకో అంతా వెళ్ళిపోయారు, మనం కూడా తీసుకుంటున్నాం అనుకుంటున్నాం. అంతేకాకుండా దయచేసి మీకు అందరికీ నమస్కారం. ఉన్నంత వరకు జాగారం చేసి మన వెంకటరమణ గారి చాలా గొప్పవాడు, భక్తి కలిగిన వాడు. ఆ ఎద్దుకు దాసిరిగా ఉండి దేవరెద్దు అంటారు, దానికి దాసిగా ఉండి ఆ సేవలన్నీ చేసి భగవంతుడి కృపకు పాత్రులయ్యారు. కాబట్టి వారి తరపున మనమంతా గోవిందనామ స్మరణ చేసి వారిని స్వర్గానికి పంపాలని కోరుకుంటున్నాం.
గోవింద పుండరీక వరద గోవింద ప్రహ్లాద వరద గోవింద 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 గోవింద.
మహారాజా శ్రీ ఇటు పుణ్యకాల ఘట్టమందు తుమ్మల వాండ్లపల్లి వాస్తువులైనటువంటి మా అన్నయ్య గారు కుమార్ గారు వారు కూడా ఈ చోటుకు వచ్చిన అబ్బాయి వైపు చేత వంద రూపాయలు సమర్పించుకున్నారు. వారికి శ్రీకృష్ణ పరమాత్ముడు గనగనగా వస్తు వాహిని నుంచి యా ద్రౌపది మాత చల్లగా రక్షించాలని మరి మరి కోరుకుంటున్నాం. అదే ప్రకారం ఎం కుమార్ గారు వారు కూడా యాభై రూపాయలు సమర్పించుకున్నారు. వారికి శ్రీకృష్ణ పరమాత్ముడు యా ద్రౌపది మాత గణగనక వస్తు వాహిని నుంచి చల్లగా రక్షించుగాక.
పచ్చార్ల వాస్తవ్యులు రేగల దగ్గర కదమ్మా, తెలుసు తెలుసు. పచ్చార్ల వాస్తవ్యులు రెడ్డమ్మ గారు, పచ్చార్ల వాస్తవులుగా ఏర్పడిన రెడ్డమ్మ గారు అంటే పచ్చార్లు అంటే రేగల దగ్గర. అక్కడ మా మామగారు కాపురం ఉన్నారు, మహానుభావులు, వారి అభిమానులు ఉంటున్నారు.